దేవునికి స్తోత్రము, దేవాదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనుషులుగా మనందరము కూడా అనేకమంటి పొరపాట్లు చేస్తూ ఉంటాం, అనేకమంటి తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం. అయితే కొంతమంది తెలిసి కూడా వారు పాపం చేస్తారు. తెలిసిండి కూడా నువ్వు పాపం చేసినట్లయితే అది క్షమించరానటువంటి నేరం. ఆజ్ఞ అతిక్రమ పాపము, పాపం వలన వచ్చే జీతము మరణం అంటున్నాడు. కొన్ని సమయాల్లో మనము తెలియకుండా కూడా పాపాలు చేస్తాం, పొరపాట్లు చేస్తాం. అయితే అది మనం గ్రహించుకున్నప్పుడు, అది మనకి తెలిసినప్పుడు ప్రభు యొక్క పాద సన్నిధిలోకి వెళ్ళిపోయి, అయ్యో ప్రభువా, నేను ఇంతవరకు చక్కగానే ఉన్నాను అనుకున్నాను, కానీ ఇదిగో నేను పాపంలో ఉన్నాను అనుకోలేదయ్యా, ఇదిగో నన్ను క్షమించు ప్రభు అని నిజంగా మనం పశ్చాత్తాప పొందినట్లయితే, పశ్చాత్తాపడినట్లయితే దేవుడు క్షమించేవాడు. అంటే కొన్నిసార్లు మన తప్పుల నుంచి, మన తప్పిదముల నుంచి కూడా మనము నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అయితే అనేక మంది అయితే వారు తప్పులు చేస్తున్నా సరే గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటారు. అయితే ఈ దినాన్న మనమైతే, అయ్యో ప్రభువా, నేను తెలిసో తెలియక నేను చేస్తున్నానేమో, నా పాపాలు క్షమించు అని ఆ తప్పుల్లోంచి కనుక నువ్వు నేర్చుకున్నట్లయితే, దేవునికి మహిమకరంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇదిగో ఆయన యొక్క ఉన్నతమైనటువంటి స్థలములలో మనకు కూడా స్థానాన్ని ఇస్తాడు. ఎంత భాగ్యమండి! ఆయన ఉండేటువంటి స్థానములో, ఆయన ఉండేటువంటి ప్రదేశంలో, ఆయన ఉండేటువంటి చోటున మనకు కూడా స్థలం ఇస్తున్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడో గృహాలు కట్టుకోవాలి, మంచి మంచి ప్రదేశాల్లో అని అని మనకి ఎంతో ఆశ కలిగి ఉంటాం కదా. అయితే దేవాతి దేవుని దగ్గర మనం ఉండినట్లయితే ఎంత ఆనందం అది, ఎంత సంతోషము. దాని కొరకు మనం ప్రయాసపడినట్లయితే, ఇదిగో మన తప్పుల్లోంచే, మన తప్పిదములోంచే మనం నేర్చుకున్నట్లయితే దేవుడు మనల్ని నడిపిస్తాడు. చూడండి, నిజంగా అపోస్తలుడైన పౌలు గారు కూడా తప్పు చేశాడు, పొరపాట్లు చేశాడు. ఎప్పుడైతే దమస్కు వీధిలో ప్రభువారు పట్టుకున్నారో ఆ తప్పుల నుంచి నేర్చుకుని ఎంత పరిచర్య చేశాడండి ఆయన. అపోస్తలుడైన పేతురు గారు కూడా ప్రభువు ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. తప్పే కదా అది కూడానే. ఒక సమస్య వచ్చినప్పుడు, పరిస్థితి బాగాలేనప్పుడు మనం కూడా ఆ విధంగా మార్చేస్తూ ఉంటాము. వారెవరో నాకు తెలియదు అని అంటాం. వారితో అప్పటి వరకు తిరిగి, ఎందుకంటే వారు ఇరుకుల్లో లేకపోతే ఏదైనా ఒక సమస్యల్లో ఉండినప్పుడు మనం నాకెవరో తెలియదు అని అంటాం. అలాగే పేతురు గారు కూడా అలాగ అన్నప్పుడు నిజంగా అది గ్రహించుకున్నాడండి. పేతురు గారు పశ్చాత్తాపడ్డాడు. ఇదిగో దేవుడు ఉన్నతమైన స్థితిలో పేతురు గారు నిలబెట్టాడు. ఆయన యొక్క ఆ నీడ పడితే చాలు అనేక మంది రోగులు స్వస్థపరచబడ్డారు. అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. మనం తెలుసో తెలియక చేసినటువంటి పాపములు లేకపోతే తప్పిదములు మనం గ్రహించుకుని పశ్చాత్తాప పొంది అందులోంచి మనం నేర్చుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనంలో చూసుకున్నట్లయితే, నీతిమంతుడు ఏడు మార్లు పడినను. చూడండి, ఒకవేళ నీతిమంతుడు పడిపోయినట్లయితే ఏడు మార్లు పడినను తిరిగి లేచును. అంటే గ్రహించుకుంటాడండి. అంటే ఏడు మార్లు పడిపోవడం అంటే ఏడు సార్లు మనం సర్లు ఒకసారి పాపం చేసాం కదా పర్లేదు, ఇంకొక ఆరు సార్లు ఉన్నాయి కదా మనకి పాపం చేయొచ్చు అని అనుకుంటున్నారేమో. అట్టి విధంగా కాదు. అసలు నీతిమంతుడు పాపమే చేయడు. అంటే ఒకవేళ పడిపోయినట్లయితే, సాతానుగాడు పడగొట్టినట్లయితే, ఏమండి యోబు గారు పడిపోయారండి. ఆయన ఏమైనా పాపం చేశాడా? ఆయన ఏమైనా తప్పు చేశాడా? అది పడిపోవడం అంటే సాతానుగాడు దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా ఆ విధంగా జరిగింది. అయినా సరే నీతిమంతుడు తిరిగి లేచాడండి మరలానే. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడంటే అది ఒకసారి పాపం చేశాను కదా పర్లేదు, ఇంకా ఆరు సార్లు ఉన్నాయి మనం చెయ్యొచ్చు, ఏడు సార్లు మనకి సమయం ఇచ్చాడు కదా అనుకుంటారేమో. అది మాత్రం కాదు. దయచేసి యోబు గారు నీతిమంతుడు. సాతానుగాడు ఎలాగైనా సరే పడగొట్టాలనుకున్నాడు. అతనికి ఉన్నటువంటి ఆస్తిని కానీ బిడ్డలతో సైతం సమస్తమును తీసేశాడు. పడిపోయారు నిజంగానే యోబు గారు ఈ లోకానుసారంగా. అయితే ఆత్మానుసారంగా ఆయన పడిపోలేదు, తిరిగి మరలా దేవుడు లేపాడు. అందుకే నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా సరే తిరిగి లేస్తాడు అని దేవుని యొక్క వాక్యం ఉంది. ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు. ఇదిగో ఎవరైతే గనక భక్తిహీనత కలిగి ఉంటారో వారి భక్తి ఉంటుంది, కానీ ఆ భక్తి చాలా కొద్దిగా ఉంటుందన్నమాట. భక్తిహీనత, పైకి భక్తి పరులాగానే ఉంటారు కానీ నిజమైనటువంటి భక్తి ఉండదు వారిలో. అటువంటి వారంట ఆపత్కాలం ఒక ఆపద వచ్చినప్పుడు యోబు గారి స్థానంలో మనం ఉంటే ఆ ఓపిక ఓర్పు తట్టుకునేటువంటి గుండె ఉండాలని మొట్టమొదటి, కానీ మనోధైర్యం ఉండాలి మనకి. అది యోబు గారిలో ఉంది, మనం నేర్చుకోవాలి.
ఇదిగో ఆపత్కాలమందంట భక్తిహీనుడు కూలిపోతాడు. ఎందుకనంటే వాడు దేవుడి మీద ఆధారపడడు, మనోధైర్యం ఉండదు, నమ్మకం ఉండదు, భక్తిహీనత కలిగి ఉంటాడు కనుక. కానీ భక్తి కలిగినటువంటి వారు నీతిమంతులు, దేవుని జ్ఞానం కలిగినటువంటి వారు ఏడు మార్లు పడినా తిరిగి లేస్తారు. వారు పక్షిరాజు యవ్వనం వలె అటువంటి శక్తిని వారు పొందుకుంటారు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మూడో అధ్యాయం పన్నెండో వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదివరకే నేను గెలిచితినని నని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినైనను. చూడండి, నేను ఇదివరకే గెలిచిపోయానని నేను అనుకోవట్లేదు, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతుననైనను నేను అనుకొనుట లేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో. పట్టబడ్డాడండి. మనం కూడా ప్రభువు చేత పట్టబడాలండి. ప్రభువా నన్ను పట్టుకోండి ప్రభువా. ఎందుకంటే మనం అనుకోండి దేవుని చేయి పట్టుకుంటాం, తర్వాత ఈ లోకంలో ఏదైనా కనబడిందంటే ఆయన చెయ్యి విడిచిపెట్టి మనం వెళ్ళిపోతున్నాం. పాపంతో జోలి చేస్తున్నాం, పాపంతో జోడి కడుతున్నాం మనం. కానీ ఆయన గనక చెయ్యి పట్టుకున్నట్లయితే మనల్ని ఆయన విడిచిపెట్టడండి. ఆయన మార్గంలో నడిపిస్తాడు. కడ వరకు తుదముట్టించే వరకు పరుగు, ఎక్కడికైతే నువ్వు పరిగెట్టాలనుకున్నావో దేవునిలో ఆ పరుగు నువ్వు తొడముట్టించి ముట్టించే వరకు ప్రభువు నిన్ను విడిచిపెట్టడు. ఆయన పట్టుకున్నట్లయితే, నీవు ప్రభు చేయి పట్టుకున్నట్లయితే మధ్యలో విడిచిపెట్టేస్తావు. నీ పరుగు నువ్వు తొడముట్టించలేవు, దారి తప్పిపోతావు, అలసిపోతావు. కానీ ఆయన పట్టుకుంటేనంట చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. అదండి, ఆయన పట్టబడ్డాడు కనుక ఎందు నిమిత్తం అయితే నేను పట్టబడితినో దానిని పట్టుకోవాలని నేను పరిగెత్తుచున్నాను. అది మనం గ్రహించుకోవాలి. ప్రభువు చేత అపోస్తులైన పౌలు గారు పట్టబడ్డాడు. ఎంత పరిచర్య చేశాడైనా అనేక మందికి మాదిరికరంగా నిలిచాడు. అటువంటి సేవ పరిచర్య మనం కూడా చేయాలంటే ఇదిగో మన తప్పిదములు మనం ఒప్పుకొని పశ్చాత్తాప పొందినట్లయితే, దావీదు గారు కూడా అనేకసార్లు మనం మాట్లాడుకుంటున్నాం, దావీదు గారు తప్పు చేశాడు, గ్రహించుకున్నాడు.
ఎప్పుడైతే ఆ తప్పు తెలుసుకున్నాడో, ప్రభువా నన్ను క్షమించు, నాకు రక్షణ ఆనందాన్ని కలిగిచే, ఇదిగో నీ సన్నిధిలో నిత్యము నిలిచినట్లు నాకు ఆ భాగ్యాన్ని దయచే ప్రభువా అని పశ్చాత్తాపడ్డాడు. దేవుడు అతన్ని క్షమించాడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడంటే మన తప్పుల నుంచి, మన పొరపాట్ల నుంచి మనం నేర్చుకునేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయంలో చూసుకున్నట్లయితే రెండు నాలుగు, సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. మనం గనక విశ్వాసం కలిగి ఉన్నట్లయితే విశ్వాసులకు తండ్రి అబ్రహాము గారండి, ఆయనకు కూడా ఆ విశ్వాసానికి తగినట్లుగా పరీక్ష. ఇదిగో నీకు ఏకైక కుమారుడైనటువంటి నీ కుమారుణ్ణి ఇస్సాకుని నాకు బలిగా అర్పించేయంటే అర్పించేశాడండి మనసులోనే. అందుకే కదా దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నువ్వు డైరెక్ట్గా వెళ్ళి పాపం చేయవసరం లేదు, నీ హృదయంలో కనుక ఆలోచించుకుంటే చాలు, పాపం చెడుగా చూస్తే చాలు, నువ్వు చేసినట్టే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. అబ్రహాం గారు కూడా ఎప్పుడైతే దేవుడు అడిగాడో ఆయన అర్పించేశాడు హృదయంలో. మృతులను సైతము లేపగలిగేటువంటి గొప్ప శక్తిమంతుడైన అని తెలుసు గనుక ఆయన విశ్వాసానికి పరీక్ష వచ్చింది. ఆ పరీక్షలో విజయం సాధించాడండి. అబ్రహాము గారు దేవుని యొక్క స్నేహితుడంటే ఎవరండి స్నేహితుడు దేవుడికి? మనం ఉండగలుగుతున్నామా? లేదండి. కపటమైనటువంటి స్నేహితులుగా ఉంటున్నాం, నటించేవారుగా మనం ఉంటున్నాం. నిజమైనటువంటి స్నేహితుడంట ఇదిగో వాడిని విడిచిపెట్టడంట. నిజమైన స్నేహితుడు ఏ పరిస్థితినైనా సరే విడిచిపెట్టడు. పగవాడైతే లెక్కలేని ముద్దులు పెట్టుకుంటాడు. మనం ఏ విధంగా ఉన్నాం దేవునికి? పగవాడిగా ఉన్నావా? యూదా ఇస్కరియోతులాగా, అబ్రహాములాగా ఉన్నామా? ఆ విశ్వాసం అనే పరీక్షలో మనం నెగ్గినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ విశ్వాసములకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని. ఆ విశ్వాసంలో కలిగేటువంటి పరీక్ష అంట మనకేం కలిగిస్తుంది? ఓర్పు. ఎన్నిసార్లు మాట్లాడుకోలేదండి. మనందరికీ క్రైస్తవులకు ఉండవలసింది ఓర్పు, సహనము, తగ్గింపు అండి, దీనత్వము. దేవుడు ఆశీర్వదిస్తాడు మనల్ని. ఓర్పును పుట్టించు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, లేకపోతే ఓడినప్పుడు అది మహాదానందమని ఎంచుకొనుడు. మీరు ఓడిపోయారా? ఆనందంగా. కొంతమంది కృంగిపోతారు, బాధపడిపోతారు, ఆందోళన చెందిపో చెందుతారు. ఒక శోధన వస్తే ఓడిపోతే, కానీ దాన్ని మహాదా మహానందంగా ఎంచుకున్నట్లయితే ఇదిగో మీ విశ్వాసంలో పరీక్ష, పరీక్షలో ఓర్పు, ఆ ఓర్పులోనే ఎంతో ఆనందం, మహాదానందం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మనందరము కూడా మన తప్పిదములోంచి ఇదిగో ఈ విధంగా మనం జీవించినట్లయితే ఓర్పు, సహనాన్ని కలిగి ఏ దేని నిమిత్తమైతే ప్రభు యొక్క పనిలో మనం ఉంటున్నామో, దేవుడు ఎందు నిమిత్తమైతే మనల్ని పట్టుకొని ఉన్నాడో దానిని మనం కడముట్టించే వరకు మనం పరిగెడుతూనే ఉండాలి. అందుకే నీతిమంతుడు ఏడు మార్లు పడినా సరే తిరిగి మరలా లేస్తాడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథం నూట నలభై ఐదు పద్నాలుగు చూస్తే, యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించేవాడు. పడిపోయినటువంటి వారందరినీ అంటండి. పడిపోయినటువంటి వారు అందరంటే పాపంలో పడిపోయి ఇంకా నువ్వు ములుగుతూ తేలుతూ ఉంటే అందరిని ఉద్ధరించేస్తాడు దేవుడు? కాదండి. నువ్వు నీతిగా, న్యాయంగా, యథార్థంగా ఉండినట్లయితే అటువంటి వారు పడిపోయినా సరే దేవుడంట ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. యోసేపు గారు కృంగిపోయారండి. చెయ్యనటువంటి నేరానికి, చెయ్యనటువంటి తప్పుకి జైల్లో పెట్టారండి ఆయన్ని. ఆయన యొక్క ఆ కాళ్ళకంట ఆ యొక్క ఇనప సంఖ్యలు ఎంత బాధించినాయండి. కుమిలిపోయాడు. అయినా సరే దేవుడు ఉద్ధరించాడు, లేవనెత్తాడు. యోబు గారిని కావచ్చు, యోసేపు గారిని కావచ్చు, దానియేలు గారిని కావచ్చు, దేవుడు ఏ విధంగా వారిని ఉద్ధరించాడు, దేవుడు వారిని ఏ విధంగా లేవనెత్తాడు, ధైర్యపరిచాడు, బలపరిచాడు, వారికి మనోధైర్యాన్ని చేకూర్చాడు. మరి నీవు నేను కూడా మనం ఆ విధంగా మనం జీవించినట్లయితే కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తేవాడు ఆయనే కనుక, ఒకవేళ ఏ బాధతోటి, ఏ ఇరుకుతోటి, ఏ ఇబ్బందితోటి, ఏ సమస్యతోటి మనం బాధపడుతున్నామో, అయ్యో నా బిడ్డలు, నా బిడ్డలకి ఈ పరిస్థితి వచ్చిందేంటి, నా భార్యకి ఈ పరిస్థితి ఏంటి, నా భర్తకి ఈ పరిస్థితి ఏంటి, నా సంఘము ఇటువంటి స్థితిలో ఉన్నదేంటి అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు నీతి, న్యాయము, యథార్థత కలిగి జీవించినట్లయితే ఇదిగో పడిపోయిన వారందరినీ కూడా ఉద్ధరించేవాడు ఆయనే కనుక, ఒకవేళ నువ్వు తెలియకుండా నువ్వు తప్పులు చేస్తున్నావేమో, ఎక్కడైనా సరే అయ్యో నేను గ్రహించుకోవాలి, నా మాట తీరు సరిగ్గా లేదు, నా ప్రవర్తన బాగోలేదు, నా జీవితమే బాగోలేదు, నేను మారాలి అని ఒక నిర్ణయం నువ్వు తీసుకున్నట్లయితే ఇదిగో నువ్వు పడిపోయి ఉంటే కనుక దేవుడు నిన్ను లేపుతాడు. నీతిగా, న్యాయంగా, యథార్థంగా నువ్వు జీవించినట్లయితే, లేకపోతే నువ్వు అన్యాయంగా ఉండినట్లయితే ఇదిగో అననీయ సప్పీరాల వారు కూడా తప్పు మీద తప్పు, భార్య భర్త, భర్తకు భార్య తెలియకుండా అయ్యో ఇంతైనా వచ్చింది అననీయ అన్నప్పుడు, ఇదిగో ఇంతే, అయ్యో లేదయ్యా కొంత మేము దాచుకున్నామయ్యా అని నిజంగా చెప్పుంటే, పరిశుద్ధాత్మని మోసగించకుండా ఉండినట్లయితే దేవుడు వారిని ఉద్ధరించునేమో, దేవుడు వారిని లేవనెత్తునేమో. కానీ వారు చేసినటువంటి తప్పును తెలుసుకోలేకపోయారు. తప్పు మీద తప్పు కప్పిపుచ్చుకున్నారు, పరిశుద్ధాత్మనే మోసగించారు. అటువంటి వారిని దేవుడు ఉద్ధరించడం, అటువంటి వారిని దేవుడు లేవనెత్తడం. నువ్వు నిజంగా దేవుని యొక్క మనసును ఎరిగి ఆయన మనసు ఎటువంటిదో నేను కూడా ఆ విధంగా ఉండాలన్నట్లయితే దేవుడు నిన్ను లేపుతాడు, నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను నిలబెడతాడు, ఒక స్థితిలో నిన్ను పెడతాడు. అనేక మందికి మాదిరికరంగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. అటువంటి కృపలో మనందరం నడుచుకుందాం. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. మేము పాపులము, అయోగ్యులము, ఎన్నికలేంటి దేవా. ఇదిగో తండ్రి, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా సరే నువ్వు లేపుతాను అంటున్నావు తండ్రి. యోబును ఎట్టి రీతిగా నువ్వు లేపావయ్యా. యోసేపును ప్రభువా ఒక అన్య దేశంలో ఐగుప్తులో ప్రభువా ఇదిగో తండ్రి ప్రధాన మంత్రి స్థానంలో నువ్వు నిలబెట్టావంటే తండ్రి నీతిమంతుల్ని ఉద్ధరించేవాడు అయ్యా, నీతిమంతుల్ని ప్రభువా నువ్వు నిలబెట్టేవాడు అయ్యా, ఓడిపోయినటువంటి వారిని నీవు విజయం ఇచ్చేటువంటి గొప్ప దేవుడు అయ్యా. ఈ దినాన్ని ప్రభా ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాలు మార్చండి, వారి పరిస్థితులు మార్చండి తండ్రి. వారి మార్గాల్ని మీరు సరళం చేసి నీ నామానికి మాత్రమే ప్రభా మహిమకరం వారి జీవింపచేయమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల, శోధనలు, సాతాను బంధకాలను శాంతి సమాధానం దయచేయండి. ప్రపంచ దేశాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శాంతిని సమాధానం మీరు దయచేయండి అయ్యా. అనేక మంది ఇదిగో తండ్రి అనేక ప్రాంతాల్లో ప్రభావ, భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో ప్రభావ వరద బాధితులు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శాంతిని సమాధానం ప్రతి ఒక్క బిడ్డకి దయచేయండి అయ్యా. అనేక మంది తమ ప్రియమైనటువంటి వారిని కోల్పోయారయ్యా. ఇదిగో తండ్రి వారికి ఆదరణ ఓదార్పుని మీరు దయచేయండి. హాస్పిటల్లో ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి, స్వస్థపరిచి నీ నామమునకు మహిమకరంగా మమ్మల్ని జీవింపచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.